అందుకనే కీర్తనకారుడు యాభై ఒకటో అధ్యాయం ఒకటో వచనం, దేవా నీ కృప చొప్పున నన్ను కరుణించుము, నీ వాత్సల్య బాహుళ్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయము.
తుడిచివేయుము. నా దోషము హల్లెలూయా.
హల్లెలూయా, Praise the lord. చూడండి ప్రియులారా, కీర్తనకారుడు అడుగుతూ ఉన్నాడు ఏమని? కృప గురించి, దేవుని కృప గురించి తెలుసుకున్నాడు, దేవుని కృప గురించి పసిగట్టాడు. అందుకని అడుగుతున్నాడు, నీ కృప చొప్పున నన్ను కరుణించుము, నన్ను కరుణించుము అంటూ ఉన్నాడు. తర్వాత నా అతిక్రమములను తుడిచివేయము అని ప్రార్థిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. కాబట్టి ప్రియులారా, ఈ విధమైన ప్రార్థనను మనం నేర్చుకోవాలి. ఏమని ప్రార్థిస్తారు? ఇవన్నీ కూడా దేవునిలో ఏ విధంగా ప్రార్థించాలో ఉదాహరణలో కొన్ని ఏంటంటే, దేవా నీ కృప చొప్పున నన్ను కరుణించుము. మనం కరుణించబడ్డామంటే, దేవుని దయ పొందామంటే, దేవుని ప్రేమను మనం పొందుతున్నామంటే, దేవుని కరుణను మనం పొందుతున్నామంటే దేనికి కారణం ఆయన కృపే. అందుకని మనం చేసిన మంచితనాన్ని బట్టి కాదు, కాబట్టి మంచితనంగా ఉండవద్దని కాదు, నువ్వు మంచితనం చేయాలి, మంచిగా జీవించాలి, మంచిగా బ్రతకాలి, మంచిగా మాట్లాడాలి, మంచిగా నీ జీవితం గడపాలి. అయినా సరే నీ కృప గురించి, దేవుని కృప గురించి మనం తెలుసుకొని నీ కృప చొప్పున నన్ను కరుణించుము అని ఎప్పుడు కూడా మనం దేవుణ్ణి అడగాలి. హల్లెలూయా, Praise the Lord, praise the Lord. దేవుని కృప, దేవుడు మహాకృప కలవాడన్న సంగతి మనం మర్చిపోకూడదు. దేవుడు ఎటువంటి వాడండి? మహాకృప కలిగిన వాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. కాబట్టి ఇంకోటి ఏంటంటే, మరి ఆలయానికి ఆలయంలోనికి ప్రవేశిస్తూ ఉన్నాం, ఆలయాలుగా వస్తూ ఉన్నాం, మంచిదే. అది ఎవరి వల్ల వస్తున్నాం? మనంతట మనం రావట్లా, మనంతట మనం దేవుని ఆలయానికి రావట్లా, మనంతట మనం దేవుని ఆలయంలోనికి వచ్చి మనం కూర్చోట్లా. దేన్ని బట్టి? అదే ఇక్కడ చెప్తూ ఉన్నారు. కీర్తన ఐదో అధ్యాయము ఏడవ వచనం, నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశించున్నాను. నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయము దిక్కు చూసి నమస్కరించున్నాను. Hallelujah, praise the Lord, praise the Lord. చూశారండి, మనం ఆలయానికి వస్తున్నామంటే, ప్రభు ఆలయానికి వస్తున్నామంటే, యేసయ్య ఆలయానికి వస్తున్నామంటే దానికి కారణం ఏంటి? మన సొంత శక్తి, సొంత ఆలోచన, సొంత బలం కాదు, కానీ దేవుని దేవుని కృపను బట్టి మనం మందిరానికి వస్తున్నాం. దేవుని కృప లేకపోతే ఆలయానికి పూర్తిగా కొడతాం, రాం. ఏదో పని ఉంది, ఏదో విందు ఉంది, ఏదో వివాహం ఉంది, ఏదో కార్యం ఉంది, ఆ కార్యాలకు ఎగబడిపోతాం కానీ మందిరానికి రాం. అన్ని కార్యాల కంటే, అన్ని క్రియల కంటే, అన్ని విందుల కంటే, అన్ని శుభకార్యాల కంటే దేవుని ఆలయం ముఖ్యం, దేవుడు ముఖ్యం. ఆ సంగతి ప్రతి ఒక్క వ్యక్తి కూడా గుర్తించాలి ప్రియులారా. ఆ సంగతి గుర్తించకపోతే దేవుని కృప మీ మీద ఉండదు ప్రియులారా. దేవుని కృప మీ మీద ఉండాలి అంటే దేవుని కృపను గురించి మనం గుర్తించుకోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, praise the Lord, praise the Lord. అందుకని నేనైతే నీ కృప కీర్తనకాడు అంటే ఉన్నాడు, నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశించున్నాను.
నీ మందిరములో నీ ఎడల
నీ ఎడల భయభక్తులు కలిగి పరిశుద్ధాలయము దిక్కు చూసి నమస్కరించున్నాను.
నీ పరిశుద్ధ నమస్కరించు.
దేవుని యందు నమస్కారం చేస్తూ ఉన్నాం. ఎందుకని? ఎట్లాగా? నీ యందు భయభక్తులు కలిగి. ఎట్లా ఉండాలి మనం? దేవుని యందు భయభక్తులు కలిగి మనం దేవునికి నమస్కరించాలి. ఆ నమస్కారం ఫలిస్తుంది, దేవుని దగ్గరికి వెళ్ళిపోతుంది. అయ్యా ఏసయ్యా ఏసయ్యా ఏసే వందనమయ్యా వందనమయ్యా అనుకున్నంత మాత్రానే అది ఆ వందనం దేవుడు స్వీకరించడు. ఆ నమస్కారం దేవుడు స్వీ స్వీకరించడు. ఎప్పుడు స్వీకరిస్తాడు? దేవుని యందు భయభక్తులు కలిగి, దేవుని యందు భయముతో కూడిన ప్రవర్తన కలిగి, దేవుని యందు భయముతో కలిగిన మీ మాటలు కలిగి, దేవుని యందు భయభక్తులు కలిగిన మీ యొక్క మంచి ప్రవర్తన కలిగి ఉన్నప్పుడు నీ వందనాల్ని, నీ నమస్కారాల్ని దేవుడు స్వీకరిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. అర్థమవుతుందా? దేవునికి స్తోత్రం చేయండి. Hallelujah, praise the Lord, praise the Lord.